హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. మా దగ్గరికి అయితే BS6 Honda Shine bike అయితే వచ్చింది. ఈ బండి ప్రాబ్లం ఏముంది అని అంటే బండి ఎక్సిలేటర్ ఇస్తే అట్లే పట్టుకుంటుంది అనమాట, మళ్ళీ కిందికి అయితే అవ్వట్లేదు అనమాట, డౌన్ అవ్వట్లేదు. ఈ బండి ప్రాబ్లం ఏంది అని అంటే వర్షానికి బాగా పెడితే కేబుల్ అయితే జామ్ అవుతాయి అనమాట. ఈ బండి ప్రాబ్లం కూడా అదే. మీకు ఈ వీడియోలో ఏంది అని అంటే మీ సొంతంగా accelerator cable ఏ విధంగా వేయాలి అనేది క్లియర్గా అయితే చూపిస్తా. ఈ బండికి రెండు accelerator cable వస్తాయి. రెండు accelerator cable ఏ విధంగా చేంజ్ చేయాలి ఏం కథ అనేది అయితే క్లియర్గా అయితే చూపిస్తా ఫ్రెండ్స్. బండి ప్రాబ్లం కూడా ఎట్లుంది ఏం కథ అనేది కూడా చూపిస్తా, సరేనా? వీడియో లెంత్ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది, జర అడ్జస్ట్మెంట్ అయితే చేసి చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ సొంతంగా మీరు చేసుకునే విధంగా అయితే చూపిస్తా, సరేనా? ఈ accelerator cable Honda Shineకి ఏ విధంగా వేయాలి BS6కి అనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తా, ఓకేనా? ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
ముందుగా మీకు బండి ప్రాబ్లం అనేది చూపిస్తా ఫ్రెండ్స్, ఒకసారి అయితే చూడండి. బండి ఎక్సిలేటర్ ఎట్లయితుంది ఏం కథ అనేది చూపిస్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు బండి స్టార్ట్ చేయకుండా చూపిస్తా. ఎక్సిలేటర్ ఇట్లా పట్టుకుంటే అట్లే పట్టుకుంటుంది అనమాట. బండి ప్రాబ్లం అది. ఎక్సిలేటర్ ఇచ్చినాం అనుకోండి అట్లే పట్టుకుంటుంది అనమాట. ఇది డౌన్ కావాలి, డౌన్ అవ్వట్లేదు. ఈడ లబ్బర్ ఏమన్నా తడుతుందేమో అని చూసినా ఈ లబ్బర్ ఏం తడట్లేదు. ఇట్లా ప్లే అయితే ఉంది చూసిరా, ఇంత ప్లే ఉంది, ఆటోమేటిక్ ఇట్లా ప్లే అయితే ఉంది. కాకపోతే ఎక్సిలేటర్స్ అట్లే పట్టుకుంటుంది అనమాట. చూసిరా, ఇట్లా ఇస్తే ఇట్లే పట్టుకుంటుంది అనమాట. నేనైతే బండి అయితే స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను తాళం చేతి ఆన్ చేసి ఇప్పుడైతే సెల్ఫ్ అయితే కొడుతుంది చూడండి. బండి ఎక్సిలేటర్ చూడండి ఒకసారి అయితే. బండి అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ చూడండి, బండి ఎక్సిలేటర్స్ అట్లే పట్టుకుంటుంది అనమాట. ఒకసారి మళ్ళీ చూడండి, ప్రాబ్లం ఇట్లా ఉందన్నమాట. ఒకసారి అయితే మీరు కరెక్ట్ చూడండి, బండి ప్రాబ్లం అయితే ఈ రకంగా అయితే ఉంది. ఒకసారి అయితే మీరు చూడండి, చూసారా, ఎక్సిలేటర్ అనేది ఇట్లా పట్టుకుంటుంది అనమాట. అంటే మనకు ఫ్రీ లేదనమాట. ఒకసారి మళ్ళీ చూడండి, ఇట్లా అంటే అట్లే పట్టుకుంటుంది అనమాట. మెల్లగా డౌన్ అవుతుంది, అది మెల్లగా డౌన్ అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు నేను తాళం చేయి అయితే ఆఫ్ చేసేసి ఈ బండి ప్రాబ్లం ఎట్లుంది ఏం కథ అనేది చూసిరు కదా, మళ్ళీ చూడండి ఒకసారి అయితే.
ఓకే, బండి ప్రాబ్లం మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఓకేనా? బండి ఈ ఎక్సిలేటర్ అనేది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను తాళం చేయి అయితే ఆఫ్ చేసి చూపిస్తున్నా. ఇట్లా అంటే ఫ్రీ ఉండాలన్నమాట. ఇట్లా అంటే ఆటోమేటిక్ రిటర్న్ వెళ్ళిపోవాలన్నమాట. అది అట్లే పట్టుకుంటుంది అనమాట. ఈ ప్రాబ్లంకి ఏంది అని అంటే సొల్యూషన్ మనకి కేబుల్ అయితే చేంజ్ చేయాలన్నమాట. కేబుల్ జామ్ అయితే ఈ ప్రాబ్లం అయితే ఉంటుంది. కేబుల్ ఎంఆర్పి రేట్ అయితే చూడొచ్చు. రెండు అయితే ఒరిజినల్ కేబుల్ అయితే తీసుకొచ్చిన రెండు ఉంటాయి అనమాట. ఈ BS6 బండికి అయితే రెండు ఉంటాయి Honda Shineకి అయితే. ఈ రెండు కేబుల్ ఎట్లా చేంజ్ చేయాలి ఏం కథ అనేది క్లియర్గా అయితే మీకు అయితే చూపిస్తా, సరేనా? ముందైతే ప్రాబ్లం అయితే తెలుసుకోరు కదా, ఎట్లా చేంజ్ చేయాలనేది చూపిస్తా, సరేనా? ఇప్పుడైతే షాప్లోకి అయితే బండి పెట్టేసిన. ఓకే, ఇప్పుడైతే ఈ accelerator cable change చేయాలి అని అంటే ఇక్కడ సైడ్ అయితే మనం స్క్రూలు అయితే ఉంటాయి, అవి అయితే ఇప్పాలన్నమాట. మీకు ముందుగా ఈ కేబుల్ ఎట్లా చేంజ్ చేయాలి ఏం కథ అనేది అయితే క్లియర్గా అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ కేబుల్ ఎట్లకించి వచ్చినాయి ఏం కథ అనేది అయితే చూసుకోవాలన్నమాట. ముందుగా ఎట్లకించి వచ్చినాయి ఏం కథ ఏ దాకా లింక్ ఉన్నాయి అనేది చూసుకోవాలి. ఎందుకంటే మీరు కొత్తగా చేస్తారు కాబట్టి మీకు తెలియదు కాబట్టి. ఇక్కడ సైడ్ అయితే కేబుల్ అయితే వచ్చినాయి, ఇక్కడైతే చూడొచ్చు. ముందుగా మనం ఈ సైడ్ కవర్ అయితే ఓపెన్ చేయాలి. ఈ సైడ్ కవర్ అయితే ఇక్కడైతే స్క్రూ అయితే ఉంటుంది. ఇదైతే నేను ఇక్కడ స్టార్ స్క్రూ ఎవరు పెట్టి అయితే ఓపెన్ చేస్తున్నా. ఇదైతే ఓపెన్ చేసేసుకోండి స్క్రూ అయితే. ఈ స్క్రూ ఓపెన్ చేసేసుకున్న తర్వాత మనకి సైడ్ కవర్ ఉంటుందిగా, ఈ సైడ్ కవర్ మొత్తం బయటకు తీసుకోవాలన్నమాట. ఓకేనా? మీకు క్లియర్గా అర్థమవుతుంది చెప్పడానికి మాత్రమే. ఓకేనా? ఇప్పుడు మనము ఇక్కడ సైడ్ కవర్ ఓపెన్ చేసేసుకున్న తర్వాత కేబుల్ అనేవి ఇక్కడ లోపల సైడ్ ఉన్నాయి చూసిరా, ఇక్కడ సైడ్ వచ్చినాయి రెండు కేబుల్లు. ఏ కేబుల్ ఎక్కడెక్కడ వచ్చింది అనేది క్లియర్గా చూడండి. ఇక్కడ స్టార్ స్క్రూ ఉంది, ఈ స్క్రూ అయితే తిప్పండి. స్క్రూ ఇప్పిన తర్వాత కేబుల్ అనేది ఎట్లున్నాయి ఏం కథ అనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఈ స్క్రూ ఇప్పి దీని అయితే పక్కకి పెట్టేసుకోవాలి. కేబుల్ కామన్ అనమాట, ఇట్లా పోవడం అయితే కామను. ఈ బండికి రెండు accelerator cable అయితే ఇచ్చారనమాట, రెండు చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. దాని రేటు వచ్చేసి మీకు క్లియర్గా అయితే చూపిస్తాను నేను. ఒకదానిదేమో 124 రూపాయలు ఉంది, ఒకటేమో 132 రూపాయలు అయితే ఉందన్నమాట కేబుల్ అయితే. ఓకేనా? ఇప్పుడైతే కేబుల్ అయితే చూసుకోవచ్చు. ఇట్లాంటి ఇక్కడనే పట్టుకుంటుంది అనమాట, చూసిరా, ఇట్లాంటి ఇట్లనే పట్టుకుంటుంది, మళ్ళీ రిటర్న్ పోవట్లేదు అనమాట. ఇవి కేబుల్ అయితే చేంజ్ చేయాలి. మెయిన్గా కేబుల్ ఎట్లకించి వచ్చింది ఏం కథ అనేది అయితే బాగా చూసుకోవాలన్నమాట, మెయిన్ ఇంపార్టెంట్ ఇది. ఓకేనా? ముందుగా అయితే ఇక్కడ సైడ్ అయితే నేను ఇక్కడ స్క్రూలు అయితే ఇప్పుతా. ఇక్కడ ఏమన్నా జామ్ ఉందా ఏంది ఏం కథ అనేది అయితే చూద్దాము. ఇక్కడ రెండు స్టార్ స్క్రూలు అయితే ఉంటాయన్నమాట. స్టార్ స్క్రూలు అయితే ఉంటాయి ఇక్కడ సైడ్ అయితే ఈ కేబుల్ దగ్గర. ఈడైతే ఈ స్క్రూలు అయితే ఓపెన్ చేసుకోవాలి, రెండు స్క్రూలు ఓపెన్ చేసుకోవాలి. వీడియో అనేది క్లియర్గా చూడండి, మీరైతే సొంతంగా ఫిట్ చేసుకుంటారు 100% అయితే. ఓకేనా? ఇక్కడైతే స్క్రూలు అయితే ఓపెన్ చేస్తున్నా, రెండు స్క్రూలు అయితే. స్క్రూలు ఓపెన్ చేసిన తర్వాత ఏంది అంటే కేబుల్ అనేది ఒకటి పైకించి ఒకటి కిందికించి అయితే వస్తాయి అనమాట. రెండు కేబుల్ అయితే ఒకటి రిటర్న్ గుంజుతుంది, ఇంకొకటేమో మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్సిలేటర్ గుంజుతుంది, ఒకటేమో రిటర్న్ గుంజుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ సైడ్ ఒక స్క్రూ ఉంది కదా, ఇది కూడా ఓపెన్ చేసేస్తున్నా. ఈ రెండు స్క్రూలు ఓపెన్ చేసుకున్న తర్వాత ఇంకించి ఇట్లా పౌచ్ అనేది బయటకు వచ్చేస్తుంది. దాని తర్వాత ఈ కేబుల్ అనేది ఒకసారి అయితే ఇక్కడ సైడ్ అయితే చూడండి, ఈ టైప్ అయితే ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి, ఇకో ఇట్లా ఓకేనా, ఇట్లయితే ఉందన్నమాట. ఈ కేబుల్ ఓపెన్ చేయాలి అంటే ముందుగా కింద అయితే ఓపెన్ చేయాలన్నమాట. మెయిన్గా కింద అయితే ఓపెన్ చేయాలి. కింద ఓపెన్ చేసిన తర్వాతనే పైన అయితే వెళ్తాయి అనమాట, లేకపోతే అయితే వెళ్ళవు. ఓకేనా, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ సైడ్ నుంచి కిందికి పోదాము. కింది సైడ్ మనము ఇందాక మనము స్టార్ స్క్రూ ఇప్పినాం కదా, ఆడైతే కేబుల్ అయితే తీయాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఏ కేబుల్ ఎట్లకెంచి వస్తుంది అనేది బాగా చూసుకోవాలన్నమాట. ఈ ఫస్ట్ అయితే ఈ కేబుల్ అయితే ఇప్పుదాము. ఈ చిన్నది ఉందిగా నట్టు, ఈ చిన్న కేబుల్ అయితే ఇప్పుదాము. ఏ కేబుల్ ఎట్లకెంచి వస్తుంది అనేది కరెక్ట్ చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఒకవేళ మీరు అర్థం కాకుండా కూడా చూసుకోవాలన్నమాట. మనము కిందిది పైకి, పైది కిందికి వేస్తే జర మనకి ఎక్సిలేటర్ అయితే సరిగా అయితే రాదనమాట. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఓకేనా, ఇప్పుడు ఇక్కడ సైడ్ అయితే నేను 10 నెంబర్ సెట్ పానతోటి అయితే ఇక్కడ ఈ నట్ అయితే ఓపెన్ చేస్తున్నా. నట్ అనేది ఓపెన్ చేస్తున్నా. ఈ నట్ అనేది మెయిన్ ఏంది అంటే కేబుల్కు అటాచ్ ఉంటుంది అనమాట, కేబుల్ లూజ్ చేసుకోవడానికి. ఇప్పుడైతే నేనైతే లూజ్ చేస్తున్నా. ఓకేనా, ఇక్కడ సైడు ఇట్లా లూజ్ అయితే చేస్తున్నా. మెయిన్గా ఈ కేబుల్ అయితే తీద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కేబుల్ అయితే తీద్దాము. ఈ కేబుల్ ఎట్లకెంచి వచ్చింది ఏం కథ అనేది అయితే మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. అది దానికి ఎట్లెట్లా వేయాలి ఏం కథ అనేది కూడా మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టయితే చూపిస్తా. ఈ కేబుల్ అయితే ఓపెన్ చేద్దాము. మెయిన్ ఫస్ట్ ఒక కేబుల్ ఓపెన్ చేసుకొని తర్వాత ఎట్లెట్లా చేయాలి అనేది మీకు క్లియర్గా చెప్తా, సరేనా. ఎందుకంటే మనకు పైన రెండు కేబుల్ వచ్చినాయి కదా, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక కేబుల్ ఇట్లా నేను ఓపెన్ చేసి చూసినా, ఇట్లా ఒక కేబుల్ మొత్తం బయటకు తీసుకొని ఈ కేబుల్ పైన సైడ్ వచ్చిందా కింది సైడ్ వచ్చిందా అనేది చూసుకొని వేయాలన్నమాట. ఇది పైన సైడ్ వచ్చింది కదా, ఇది ఒకసారి చూసుకోండి. ఈ కేబుల్ అనేది ఇక్కడ ఈ కేబుల్ అనేది తీసినాం కదా, ఈ కేబుల్ అనేది అటాచ్ చేసి ఇట్లకెంచి మనకు ఎట్లకెంచి వచ్చింది అనేది చూసుకోవాలన్నమాట. కేబుల్ అనేది టైట్ ఉంది, ఒకసారి చూద్దాము. ఈ లోపల సైడ్ అయితే ఒకసారి చూడండి, ఈ లోపల సైడ్ చూడండి, ట్యాంక్ కింద ఇది, ఈ ట్యాంక్ కింద ఈ దాని కిందికించి వచ్చినాయి అనమాట. కింద ఒకటి కర్రే పట్టి వచ్చింది కదా, దాని ఏదో దానిలో లోపలికించి అయితే వచ్చినాయి అనమాట. కనిపిస్తుందా? ఈ కేబుల్కి ఈ ట్యాంక్ అనేది ఓపెన్, ఒక లైట్గా ఓపెన్ చేసి పక్కకి పెట్టాలన్నమాట. ట్యాంక్ అనేది పక్కకి పెట్టాలి. ఓపెన్ చేసి అయితే కొంచెం ఫాస్ట్గా అయితే నేను ట్యాంక్ అయితే ఓపెన్ చేస్తాను, సరేనా. ఇక్కడ ఈ ట్యాంక్ మొత్తం అటాచ్ ఉన్నాయి కదా, మనకు ట్యాంక్ కవర్ కట్టిన అటాచ్ ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఓపెన్ చేసేసి ఈ ట్యాంక్ సైడ్ కవర్, అతల సైడ్ కవర్ కూడా ఓపెన్ చేసేసి ఇక్కడ 12 నెంబర్ ట్యాంక్ బోల్ట్ ఉంది కదా, ఈ బోల్ట్ అయితే ఓపెన్ చేసేస్తున్నా. సైడ్ కవర్ రెండు ఓపెన్ చేయాలి. రెండు ఓపెన్ చేసేసి అన్మాతం ట్యాంక్ మొత్తం తీయొద్దు, సరేనా. ఇక్కడ ముందల సైడ్ అయితే ఇవి ఈ తాడు కట్టి ఉన్నాయిగా, ఇవి కూడా ఓపెన్ చేసేస్తున్నా, ఓకేనా. ఇవి ఓపెన్ చేసేసిన తర్వాత మనం ఆల్రెడీ ట్యాంక్ ఓపెన్ చేసినాం కాబట్టి అన్మాతం తీసి పక్కకి పెట్టుకోవాలన్నమాట, అంతే. మొత్తం బయటికి పెట్టే అవసరం లేదు, ఎందుకంటే పెట్రోల్ ఉంటుంది కాబట్టి, ట్యాంక్లో పెట్రోల్ ఉంటుంది కాబట్టి మళ్ళీ మొత్తం తీయాల్సి వస్తుంది అనమాట ట్యాంక్ మొత్తం తీస్తే. అందుకనే నేనేం చేస్తున్నా అంటే అన్మాతం చూడండి, ట్యాంక్ ఇట్లా తీసేసి అన్మాతం తీసి పక్కకి పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే మన కేబుల్ వేసుకోవడానికి విజీ ఉంటుంది అనమాట. విజీ చాలా అంటే చాలా విజీ ఉంటుంది, ఏం చేయొద్దు, అన్మాతం ఇట్లా పక్కకి పెట్టాలి, ఇట్లా అర్థమైందా. ఇట్లా అన్మాతం పెట్టేస్తే సరిపోతుంది, ఓకేనా. ఒకవేళ మనకి ఇట్లా కిందికి జారింది అనుకోండి, అన్మాతం ఆడ లబ్బర్ ఉంది, ఆ లబ్బర్ సపోర్ట్ తోటి ఇట్లా ఇట్లా కూర్చోబెట్టండి, సరిపోతుంది అంతే. మనకి ఏ కేబుల్ ఓపెన్ చేసే అవసరం లేదు, ఏమి తీసే అవసరం లేదనమాట. ఇవిగా చూసారా, ఇట్లా కేబుల్ అయితే చూడండి ఒకసారి అయితే క్లియర్గా అయితే ఈ కేబుల్ అనేది ఈ లోపలికించి వచ్చింది. ఇక్కడ ఈ లోపలికించి వచ్చింది కాబట్టి నేను ఇదంతా ఓపెన్ చేస్తున్నాను అనమాట. ట్యాంక్ ఓపెన్ చేసి ట్యాంక్ పక్కకెట్టేసి చేస్తున్నాను అనమాట. మీకు కూడా క్లియర్గా కనిపించడానికి కూడా ఉంటుందని. ఓకేనా? కేబుల్ అయితే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కేబుల్ అయితే తీస్తున్నా. ఒక కేబుల్ అయితే తీసేసిన చూడండి. ఓకేనా? ఈ కేబుల్ ఎక్కడికి పైకించి వచ్చిందా కిందికించి వచ్చిందా అనేది ఇప్పుడు చూసుకోవాలన్నమాట. మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి, పైకించి వచ్చిందా కిందికించి వచ్చిందా అనేది. ఓకేనా? మెయిన్ ఇవి చూసుకుంటే సరిపోద్ది అనమాట. మీకు ఆల్రెడీ అర్థమైపోద్ది, వేసేటప్పుడు కూడా అర్థమైపోద్ది కింది కేబుల్ ఏది పై కేబుల్ ఏది అనేది. ఇప్పుడు నేను ఇందాక ఫస్ట్ ఓపెన్ చేసిందేమో పైన సైడ్ వచ్చే కేబుల్ అనమాట. మీకు ఈ నట్లు చెప్తా, నట్లు దొడ్డు సైజు ఉంటాయి. ఇప్పుడు ఇదేమో కింది సైడ్ అనమాట. ఓకేనా? ఈడ కూడా కింది సైడ్ది, ఆడ కూడా కింది సైడ్ది అనమాట కేబుల్ అనేటివి. ఇట్లా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కేబుల్ అయితే నేను బయటికి తీసేస్తున్నా చూడుర్రి. ఓకేనా? ఈ కేబుల్ కూడా ఇండ్లకెంచే వచ్చింది. ఈ రెండు కేబుల్ ఇండ్లకెంచే వచ్చినాయి. ఓకే, ఈ కేబుల్ కూడా బయటికి తీసేసిన. ఓకే, ఈ కేబుల్ ఇండ్లకెంచి వచ్చినాయి అనమాట. ఓకే, ఇది ఇక్కడ సైడ్ ఈ పట్టి లాకుంది, దీన్ని కూడా ఇక్కడ ఈ కేబుల్ అనేవి రెండు కేబుల్ వచ్చినాయి. ఒకసారి చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఓకేనా? ఇక్కడ సైడ్కి వచ్చేస్తే మీకు నేను ఇప్పటికప్పుడు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ అయితే కేబుల్ అయితే వచ్చినాయిగా. ఇప్పుడు మొత్తం బయటికి అయితే తీస్తా, ఏ కేబుల్ ఎక్కడికి నుంచి వచ్చింది అనేది మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తా చూడండి. ఈ రెండు కేబుల్ అయితే నేను బయటికి తీస్తున్నా. ఓకే, ఈ రెండు కేబుల్ బయటికి అయితే తీసేసి ఇప్పుడు ఏంది అని అంటే ఫస్ట్ పైన సైడ్ ఏ కేబుల్ ఉంది అనేది చూసుకోండి. ఈ నట్లు గుర్తుపెట్టుకోవాలి మెయిన్గా. ఈ సన్న నట్టు చూడండి, సన్న నట్టు ఈ పైన సైడ్ వచ్చింది. ఓకేనా? సన్న నట్టు పైన సైడ్ వచ్చింది. ఈ కేబుల్ అనేది నేను ఇది మీకు ఇది అన్మాత మీద తీసి మీకు ఫస్ట్ ఈ కేబుల్ అనేది తీసి ఇది అనేది ఓపెన్ చేస్తా. చిన్న కేబుల్ అనమాట, పైన సైడ్ వచ్చింది. పైన సైడ్ వచ్చింది. నట్టు అనేది కింద చిన్నగా ఉంటుంది అనమాట. ఇది చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ నట్టు ఉంది కదా, ఈ నట్టు అనేది చిన్నగా ఉంటుంది అనమాట. నట్టు అనేది మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తాను నేను. ఈ నట్టు ఉంది కదా, ఈ నట్టు ఈడ ఈ నట్టు వచ్చింది కదా, అది అనేది చిన్నగా ఉంటుంది. ఓకే, ఈ చిన్నగా ఉంటుంది అనమాట. ఈ కేబుల్కి ఏమో దొడ్డు సైజు ఉంటుంది, దొడ్డు సైజు ఉంటుంది. మీకు ఆటోమేటిక్ అర్థమైపోతుంది. కింది సైడ్ అనమాట, ఇది దొడ్డు సైజు ఉంది చూసిరా ఈ నట్టు. ఓకేనా? ఇది ఓపెన్ చేసేసుకోండి కేబుల్ అనేది. ఈ కేబుల్ అనేది ఓపెన్ చేసే ముందల ఇది ఇట్లా తిప్పితే వెళ్ళదనమాట. ఎందుకంటే అనుమతం తిరుగుతూ ఉంటుంది, కింద ఆడ నట్టు ఉంటుంది అనమాట. ముందల ఈడ నట్టు ఉంటుంది. ఆ నట్టు అనేది ఓపెన్ చేసుకోవాలి, కటింగ్ ప్లేయర్ తీసుకోవాలన్నమాట. నువ్వు ఎంత తిప్పినా తిరుగుతూనే ఉంటుంది, వెళ్ళదనమాట. ఇక్కడ నట్టు ఉంటుంది, నట్టు ఓపెన్ చేసుకుంటే వెళ్తుంది అనమాట. ఓకేనా? అట్లా రౌండ్గా తిరుగుతుంది, కాకపోతే వెళ్ళదు. కటింగ్ ప్లేయర్ తోటి ఆ నట్టు ఉంటుంది ఆడ ముందల, ఆ నట్టు అనేది ఓపెన్ చేసి ఆటోమేటిక్గా మీకు అనేది వర్క్ నడుస్తూనే ఉంటుంది అనమాట. ఆటోమేటిక్ వెళ్తుంది. ఈ నట్టు ఇప్పాలన్నమాట, నట్టు ఇప్పితేనే ఆ కేబుల్ వెళ్తుంది. బాగా గుర్తు పెట్టుకోవాలన్నమాట. ఇది కూడా తిప్పి తిప్పి మీరు యాస్టగా ఉంటారని నేను మీకు ఈ రకంగా అయితే చూపిస్తున్నా. ఓకేనా? ఈ అనుమాతం ఇట్లా పెట్టేసి ఈ కేబుల్ తీసేసి ఈ కేబుల్ అయితే చూడండి ఈ టైప్ అయితే వచ్చింది. నట్టు కూడా ఇట్లనే వస్తుంది అనమాట. ఓకే, ఈ నట్టు అనేది కింది సైడ్, కింది కేబుల్ అనేది దొడ్డు సైజు ఉంటుంది నట్టు. ఓకేనా? ఇది మొత్తం గుర్తుపెట్టుకోండి. ఈ కేబుల్ కింది కేబుల్ ఆడ కూడా కింది సైడే వస్తుంది. ఓకేనా? ఒకసారి దీని రేటు చూసుకోండి, ఒకసారి ఎంఆర్పి రేటు ఒకదాన్ని ఇంకొకదాన్ని ఒకసారి రేటు చూసుకుంటే మీకు అర్థమైపోద్ది. అంతే. ఒకటేమో 124 రూపాయలు ఎంఆర్పి రేట్ ఒకటి ఉంది, 124 రూపాయలు ఒకటి, ఒకటి 132 రూపాయలు ఒకటి ఉంది. రెండు కేబుల్ అనమాట, ఇవి ఒరిజినల్ కేబుల్స్. ఓకేనా?
Original cables. ఇప్పుడు నేను కేబుల్ అయితే ఓపెన్ చేస్తున్నా. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒకసారి అయితే మీరు చూసుకోండి, ఈ నట్లు ఈ కేబుల్ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. ఓకేనా? ఇప్పుడైతే ఈ టైప్ అయితే వచ్చింది కదా, ఒకసారి చూడండి. ఈ నట్టు ఈ టైప్ వచ్చింది అనమాట. ఇది కింది కేబుల్ అనమాట. ఓకే, మనం ఇప్పుడైతే ఈ నట్టు కూడా కింది సైడ్ కూడా దొడ్డు సైజు ఉంటుంది. ఓకే, మీకు అర్థం కావాలని ఇప్పుడు నేను కింది సైడ్ ఇది పెడుతున్నా చూసిరా. ఇట్లా పెట్టేసి అన్మాతం చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఇట్లా కేబుల్ పెట్టేసి ఈ లబ్బర్ ఉందిగా, ఈ లబ్బర్ అనేది దీనికి గుచ్చేసి అన్మాతం ఇట్లా లోపలికి పెట్టేసేయాలి. ఓకే ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ సైడ్ అయితే మొత్తం ఇది నేను సెటప్ చేసి మీకు చూపిస్తాను. నేను ఒకసారి అయితే మీకు క్లియర్గా ఎట్లా చేయాలి అనేది అయితే, ఎందుకంటే కొంచెం ఇక్కడ సైడ్ అయితే ఆయిల్ వేయాలి మొత్తం. జర ఎట్లుంది అని అంటే కొంచెం జామ్ ఉంది కాబట్టి కొంచెం ఆయిల్ వేస్తే ఏంటంటే ఫ్రీ తిరుగుతుంది అనమాట. ఓకేనా? ఎక్సలేటర్ అయితే చాలా ఫ్రీ ఉంది, ముట్టి కూడా. ఇక్కడ సైడ్ అయితే కొంచెం అయితే ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఓకే, ఇట్లా ఆయిల్ వేస్తే ఏంది అంటే కొంచెం ఫ్రీ అవుద్ది అనమాట. ఓకే, ఇంకా ఫ్రీ తిరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ కేబుల్ చేంజ్ చేస్తున్నాం కాబట్టి 100% ఫ్రీ అయిపోద్ది. ఓకే, ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ ఈ నట్ అనేది పెడుతున్నా. కింది సైడ్ చూడండి, ఇది కింది సైడ్ పెట్టాలి. ఆ పెట్టేది కూడా కింది సైడే పెట్టాలన్నమాట, కింది సైడ్ నుంచే పెట్టాలి. మీకు మళ్ళీ నేను అది కూడా చూపిస్తా. ఓకే, ఈ కింది ఈ నట్ అనేది అన్మాతం ఫిట్ చేయాలన్నమాట. ఓకే, ఇట్లా ఫిట్ చేసేసి ఓకే, కటింగ్ ప్లేట్తో టైట్ చేసేసుకోవాలి. చేతు మోపున టైట్ చేసేసుకోవాలి, ఎందుకంటే అది ప్లాస్టిక్ కవర్ కాబట్టి ప్లాస్టిక్ దానికి థ్రెడ్డింగ్ వచ్చినాయి కాబట్టి మనం బలంగా టైట్ చేసినాం అనుకోండి స్లిప్ కావడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా అన్మాతం కటింగ్ ప్లేట్ తోటి ఇట్లా చేసేస్తే సరిపోద్ది. ఆ తర్వాత ఈ కేబుల్ అనేది అక్కడిక్కడ తిరుగుతుంది. ఓకే, మీరు ఎక్కడంటే అక్కడ తిరుగుతుంది అనమాట, కొంచెం టైట్గా తిరుగుతుంది, ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఇది కింది సైడ్ కేబుల్. ఓకేనా, ఇది అయితే నేను ఇక్కడ సైడ్ అయితే వేసేసిన కింది సైడ్ కేబుల్ అనమాట. ఓకేనా, ఇది ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇంకొక కేబుల్ అయితే ఓపెన్ చేసేసుకుందాము. ఈ కేబుల్ అయితే నేను ఇక్కడ సైడ్ అయితే ఓపెన్ చేసేసిన. ఓకే, ఈ కేబుల్ అయితే చూసుకోండి, ఇది చిన్న నట్టు అనమాట. ఇదైతే ఈ టైప్ అయితే ఉంది. నట్ అనేది కింది సైడ్ కింద చిన్న ఉంటుంది. ఓకేనా, ఇది పైన సైడ్ వస్తుంది అనమాట. బాగా గుర్తు పెట్టుకోండి, ఇది పైన సైడ్ వస్తుంది. ఒకటేమో కింది సైడు, ఒకటేమో పైన సైడు. మీకు ఫిట్ చేసేటప్పుడు కూడా మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తాను. ఈ నట్ అనేది ఈ టైప్ అయితే ఉంటుంది. ఈ కేబుల్ పెట్టేసి ఇప్పుడు దీన్ని కేబుల్తో సహా మొత్తం తిప్పాలన్నమాట. ఇది లోపలికి పెట్టేసి దీనికి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. ఇట్లా పెట్టేసి దీని అయితే ఇట్లా కేబుల్తో సహా ఇట్లా మొత్తం థ్రెడ్డింగ్ ఉంటుంది, ఇట్లా తిప్పాలన్నమాట. దీన్ని మొత్తం కేబుల్తో సహా ఇట్లా తిప్పాలన్నమాట. మొత్తం బయటనే ఇట్లా వర్క్ చేసుకోవాలన్నమాట. ఓకే, కేబుల్ మొత్తం బయటకు తీసే ఇట్లా ఓపెన్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా పర్వాలేదు, మీరు ఇట్లా ఓపెన్ చేస్తే చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. ఓకే, ఇట్లా. ఓకే, ఇంతవరకు టైట్ అయితే అంతవరకు టైట్ చేసేసుకోండి, సరిపోయింది. ఓకే, ఇప్పుడు ఈ కేబుల్ అనేది ఒకటి పైకించి ఒకటి కిందికించి. ఇప్పుడు ఆ ముట్టికి కూడా, ఈ ముట్టి ఉంది, ఆ ముట్టికి కూడా ఒకటి కిందికించి పెట్టాలి, ఒకటి పైకించి పెట్టాలి. మనం ఇప్పుడు కిందికించి ఫిట్ చేసిన కేబుల్ కిందికించి పెట్టాలి, పైకించి ఫిట్ చేసిన కేబుల్ పైకించి పెట్టాలి. ఓకే, మీకు నేను ఇది సెటప్ చేసి మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఓకే, ఇప్పుడైతే నేను అన్మాతం ఇళ్ళకించి అయితే పెట్టేస్తున్నా. ఇట్లా తీసేసుకోండి, పైన సైడ్ నుంచి వస్తుంది కాబట్టి ఇట్లా పైన సైడ్ అయితే పెట్టండి. ఓకే, ఇప్పుడు నేను ఇది పైన సైడ్ అనమాట. ఈ పైన సైడ్ది ఇది ఇక్కడ సైడ్ పైన సైడ్ వచ్చింది కాబట్టి ఇక్కడ పైన ఇక్కడ హోల్ ఉంటుంది, ఈ హోల్లో కూర్చోబెడితే సరిపోద్ది అనమాట. సో బాగా చూసుకోండి, పైన సైడ్ కేబుల్ అనమాట అది.
ఓకే, ఇప్పుడు నేను ఈ పైన సైడ్ వచ్చింది కాబట్టి ఈ పైన సైడ్లోనే పెడుతున్నాను అనమాట దీన్ని. ఓకే, ఇట్లా అన్మాతం పెట్టేస్తే సరిపోద్ది. ఈ కిందిది అనమాట, ఇది ఈ కిందిది ఇక్కడ సైడ్ చూడండి, ఈ కింది కేబుల్, ఈ కింది సైడ్ ఉంటుంది అనమాట. అది కూడా కిందికేం చేయాలి కరెక్ట్గా, దానికి మనకు ఆ ముట్టికి గాలలాగా వస్తుంది సన్నము. ఆ గాల సైడ్ నుంచి అన్మాతం కేబుల్ కూర్చుంటట్టు వస్తుంది. ఆ దాంట్లోకించే కూర్చోబెట్టి అన్మాతం దాని అయితే కూర్చోబెట్టండి, పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోద్ది. ఓకే, మీకు నేను పర్ఫెక్ట్ కూర్చోబెట్టిన ఒకసారి అయితే మళ్ళీ మీకు చూపిస్తా చూడండి. ఓకేనా, ఇప్పుడు నేను ఇక్కడ సైడ్ అయితే కేబుల్ అయితే గుంజుతున్నమాట, సమానం చేసేస్తున్నా. ఓకే, ఇట్లా ఇట్లా పక్కకు జరుగుతుంటాయి అనమాట ఆ వైర్లు అనేవి. దాంట్లో ఇట్లా గాలలాగా వచ్చింది, ఆ గాలలా పర్ఫెక్ట్ కూర్చోవాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే చూడండి మొత్తం సెటప్ అయితే అయిపోయింది. ఆ తర్వాత ఇది పెట్టేసి మనం టైట్ చేసేస్తే సరిపోద్ది అనమాట. ఓకే, ఇప్పుడు ఇట్లా పెట్టేసి ఇప్పుడు చూసుకోండి కేబుల్ అయితే ఫ్రీ ఉన్నాయన్నమాట, రెండు అయితే పనిచేస్తున్నాయి. ఓకే, ఇట్లా అన్మాతము ఇది పెట్టేసి కింది సైడ్ కింది సైడ్, పైంది పైన సైడ్ పెట్టేసి ఇట్లా మనం క్యాప్ పెట్టేసి అన్మాతం దాన్ని కూడా ఒక హోల్ ఉంటుంది అనమాట, మార్కింగ్ ఉంటుంది. ఇప్పుడు మనం కూర్చోబెట్టుకునే దానికి మార్కింగ్ ఉంటుంది. అన్మాతం ఆ హోల్ పర్ఫెక్ట్ కూర్చుంటేనే అది అక్కడిక్కడ జరగకుండా అయితే సెట్ అవుద్ది అనమాట. ఇదైతే బాగా చూసుకోండి. ఓకే, ఇక్కడ రెండు స్క్రూలు వచ్చినాయి కదా, ఈ స్క్రూలు వేసి అయితే మనమైతే ఈ పైన సైడ్ అయితే మనం పెట్టేసి టైట్ చేసేస్తే ఇక్కడ పైన సైడ్ వర్క్ మొత్తం అయిపోయింది. ఈ కేబుల్ లోపల సైడ్కి ఎంచి పెట్టేసి ఆ కింద ఫిట్ చేసేస్తే సరిపోద్ది అనమాట. అంతే. ఎందుకంటే మీకు వీడియో లెంత్ గురించి చూసుకోకండి, ఎందుకంటే మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపించాలి, అర్థమయ్యేటట్టు చెప్పాలి అని చెప్పేసి అయితే చాలా స్లో అయితే చేసిన అనమాట. ఎందుకంటే మీకు క్లియర్గా అర్థం కావాలి, ఎందుకంటే చూసి చేసేటోళ్ళు ఉంటారు, వర్క్ చూసి చేసేటోళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి అని చెప్పేసి అయితే కేబుల్ అర్థమయ్యేటట్టు చూపించాలి అని చెప్పేసి అయితే మన వీడియోలు మ్యాక్సిమం అట్లే ఉంటాయి కాబట్టి నా స్టైల్లో అయితే నేనైతే వీడియో అయితే చేస్తున్నా. ఓకేనా. ఓకే, ఇక్కడైతే స్క్రూ అయితే పెట్టినాము. ఓకే, ఇప్పుడైతే ఎక్సలేటర్ అయితే చాలా ఫ్రీ ఉంది. ఓకే, ఇప్పుడైతే ఇక్కడైతే ఫుల్ టైట్ చేసేసినాము. పక్కకే ఇంకొక స్క్రూ అయితే ఉంటుంది, ఆ స్క్రూ ఫుల్ టైట్ చేసేస్తే సరిపోద్ది అనమాట. ఇక్కడ కింది సైడ్ ఉందన్నమాట స్క్రూ అయితే. ఆ రెండు స్క్రూలు ఫుల్ టైట్ చేసేసుకున్న తర్వాత కేబుల్ అయితే లోపలికి పెట్టుకోవాలి. కేబుల్ మళ్ళీ లోపల సైడ్ ఏమైనా ఊసిపోతాయేమో అది అని ఏం డౌట్ పడకండి, ఏమి ఊసిపోవు, 100% అయితే బాగుంటాయి. ఓకేనా, ఇవి రెండు అయితే ఫుల్ టైట్ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఈ కేబుల్ తీసుకోవాలి. మనం ఏదైతే కేబుల్ పెట్టినామో అది చూసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఒకటి కిందికించి ఒకటి పైకించి ఈ కేబుల్ ఉన్నాయి కదా, ఈ కేబుల్ అనేవి ఈ రెండు ఈ హ్యాండిల్లకించి లోపల సైడ్ నుంచి అయితే పెట్టాలన్నమాట. మీకు ఒకసారి అది కూడా చూపిస్తాను నేను. ఈ లోపలికించి ఇట్లా పెట్టాలన్నమాట. ఓకే, ఈ సందు ఉంటుందిగా, ఈ సందులకించి లోపల సైడ్ నుంచి అతల సైడ్కి పెట్టేసేయాలి. ఇట్లా అన్మాతం ఇట్లా పెట్టేసేయాలి. హ్యాండిల్ లోపల నుంచి అతల సైడ్కి అయితే తీసుకోవాలి. రెండు కేబుల్ అయితే తీసుకోవాలి. ఓకే, ఇట్లా లోపలికి అయితే నేను పెట్టేస్తున్నా చూసినా, ఇట్లా పెట్టేసేయాలి లోపలికి. కనిపిస్తుందా? ఇట్లా లోపలికి పెట్టేసేయాలి.
ఓకే, అవతల సైడ్ నుంచి మన లోపలికి గుంజుకోవాలన్నమాట. ఇవి ఆడ తడుతున్నాయి అనమాట, కింది సైడ్ తడుతున్నాయి, లోపల సైడ్. ఇట్లా కేబుల్ అయితే లోపలికైతే గుంజేయాలి. ఓకే రైట్, ఈ రెండు కేబుల్ అయితే వచ్చినాయి. ఓకే, రెండు కేబుల్ అయితే పోయినాయి. ఇది ఇంతే అనమాట సెటప్ అయితే. ఇది వీడికి సెట్ అయింది. ఓకే, పర్ఫెక్ట్ అయితే సెట్ అయిపోయింది వీడికి. ఓకే, మనము కింది సైడ్ అయితే మీకు చూపిస్తా కేబుల్ అయితే ఈడైతే అయిపోయింది. వీడికైతే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే రైట్, సెటప్ అయితే పర్ఫెక్ట్ అయిపోయింది. అంతే, మనం ఈ తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకుంటే చేసుకోవాలి, లేకపోతే పర్ఫెక్ట్గా ఉంటే వదిలేసేయాలి. ఓకే, పర్ఫెక్ట్గా అయితే సెట్ చేసేసినాము. ఇప్పుడు కింది సైడ్ అతల సైడ్ అయితే వెళ్ళి చూసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకే, కేబుల్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఏమాత్రం మిస్టేక్ చేసినా కూడా మళ్ళీ ఎక్సలేటర్ అయితే ఎక్కువైద్ది, అందుకనే జాగ్రత్తగా అయితే చేయాలన్నమాట, అంతే. ఓకే, ఇప్పుడు మనము హ్యాండిల్ కించి ఇక్కడ పెట్టేసినాము. వైర్లు అయితే అక్కడి నుంచి అయితే వచ్చినాయి. ఈ రెండు కేబుల్ అయితే ఏ దానికి అది విడదీయండి, రెండు అల్లుకుంటే మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది, ఎక్సలేటర్ ఎక్కువ అయిద్ది. ఏ కేబుల్కి ఆ కేబుల్ అయితే చూసుకోండి. ఇట్లా కేబుల్ గుంజితే ఫ్రీ ఉండాలి. చూడండి, ఇది గుంజుతున్నా అది పనిచేస్తుంది, ఇది గుంజుతున్నా అది పనిచేస్తుంది. చూసిరా, ఇట్లా అది గుంజితే ఇది పని చేస్తే, ఇది గుంజితే అది పని చేస్తుంది అనమాట. రెండు వర్కింగ్ చేస్తున్నాయి చూసిరా ఇట్లా. ఓకే, ఇదైతే ఈ రెండు కేబుల్ అయితే చూడండి, ఈ రెండు కేబుల్ ఏ దానికి అది అయితే సపరేట్ చేసేసి ఇండ్లకించి అయితే పెట్టేసి, ఈ కిందికించి ప్లాస్టిక్ వచ్చిందిగా, ప్లాస్టిక్ దానికించి అయితే పెడుతున్నా. ఈ ట్యాంక్ అయితే కిందికి పడతా ఉంది. ఓకే, జారిపోయి ఇప్పుడు అన్మాతం ఈ ట్యాంక్ని అనేది పక్కకు అన్మాతం లేపి ఈ లబ్బర్ల మీద కూర్చోబెట్టాలన్నమాట. అన్మాతం మనకు వర్క్ అయిపోయేంత వరకు. ఓకే, ఈ టైప్ అయితే కూర్చోబెట్టండి. ఓకే, ఇండ్లకించి మనం కేబుల్ అయితే పెట్టాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కేబుల్ ఎట్లకించి వచ్చిందో చూసుకొని దాంట్లోకించి అయితే కూర్చోబెడుతున్నాం. ఎట్లున్న కేబుల్ అట్లే వేసేస్తున్నాం అనమాట. ఓకే, ఈ సందులకించి అయితే వచ్చింది. ఓకే, ఈ ప్లాస్టిక్ని ఇట్లా చేతితోటి గుంజండి, గుంజి అన్మాతం అందులోకించి అయితే పెట్టేసేయండి. అక్కడ సైడ్ అయితే కేబుల్ అయితే వచ్చేసాయి. ఓకే రైట్, ఇక్కడ సైడ్ అయితే కేబుల్ అయితే వచ్చింది. ఇంకొక కేబుల్ కూడా ఉందిగా, ఇది కూడా ఇట్లానే దీన్ని కూడా లోపలికి పెట్టేస్తే మనకు కంప్లీట్ అయిపోద్ది. ఓకే రైట్, ఇట్లా ఇప్పుడైతే పర్ఫెక్ట్ అయితే సెట్ అయిపోయింది. ఓకే, ఈ దారం ఉంది పక్కకెట్టేసి. ఓకే, ఈ ఈడికి కేబుల్ అయితే పర్ఫెక్ట్ అయితే సెట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈడికి మనము ఈ కేబుల్ వచ్చినాయి కదా, ఈడ చూడండి, ఇది చిన్న నట్ అనమాట. మనం ఆడ కూడా పైన సైడ్ ఫిట్ చేసినాము ఇది. ఓకే, ఇదైతే పైన సైడ్ ఫిట్ చేసేసినాము. ఇది కూడా ఈడ మనం ఫిట్ చేసేది కూడా ఇక్కడ సైడ్ ఈడ పైన సైడ్ ఫిట్ చేయాలన్నమాట. ఇక్కడ సైడ్ అయితే ఫిట్ చేసేస్తున్నా. ఓకే, ఇది పైన సైడ్ అనుకోండి, ఇక్కడ సైడ్. ఓకే, ఇప్పుడైతే మనం దీని అయితే పర్ఫెక్ట్గా అయితే సెట్ చేసేస్తున్నాము. ఒకసారి అయితే చూసుకుంటే మీకు అర్థమైపోద్ది. ఓకే, అన్మాతం అయితే ఇట్లా పెట్టేసి నేనైతే దాన్ని అయితే టైట్ చేసేస్తున్నాను అనమాట. ఓకే, ఇట్లా. ఓకే, వీడికి అయితే మనకు ఫుల్ టైట్ అయిపోయింది. అన్మాతం చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. అన్మాతం ఇట్లా క్లిప్ పెట్టేసి దాంట్లో కేబుల్ కూర్చోబెట్టి దాన్ని నట్టు టైట్ చేసేస్తే సరిపోద్ది అంతే. ఇగో ఇట్లా, ఇగో ఇది పైన ఇది కింది సైడ్ అనమాట. మనం ఆల్రెడీ పైన సైడ్ పెట్టేసినాం. ఈ నట్ అనేది లూజ్ అనుకోండి, మొత్తం ఇంకా కొంచెం లూజ్ అనుకోవాలన్నమాట. ఇంకొంచెం లూజ్ అనుకొని ఈ కేబుల్ అనుమాతం లేపి పైన సైడ్ ఇట్లా కూర్చోబెట్టేస్తే సరిపోద్ది అనమాట. రెండు కేబుల్ సేమ్ టు సేమ్ కూర్చోబెట్టవచ్చు. ఓకే రైట్, దీన్ని మనం టైట్ చేసేసుకోవాలన్నమాట ఈ కింది దాన్ని. ఓకే, ఈ నట్ అనేది ఇట్లా పట్టుకొని టైట్ చేయాలన్నమాట, అంతే. ఇప్పుడు మనం 10 నెంబర్ సెట్ పాన్ వచ్చిందిగా, సెట్ పానతోటి ఈ రెండు నట్లు అనేవి ఫుల్ టైట్ చేయాలన్నమాట. అవి లూజ్ ఉన్నాయనుకోండి మనకు రన్నింగ్లో ఊసిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. అందుకని ఫుల్ టైట్ చేసేసుకోవాలి యథావిధిగా. ఇంతకుముందుకు ఎట్లుందో అట్లయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేనైతే ఫుల్ టైట్ అయితే చేస్తున్నా, ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ అయితే. ఓకే, ఇక్కడ సైడ్ సెట్ పానతోటి అయితే ఫుల్ టైట్ చేసేసిన. ఒకసారి చూడండి, ఇట్లా ఇట్లా టైట్ చేసేసుకోవాలి. ఓకే, కొంచెమే సందిచ్చింది అనమాట. మనకు ఈ పాన కూడా సరిగా పట్టట్లేదు, కొంచెం ఇబ్బంది పెడుతుంది చూసిరా అట్లా. ఓకే, ఫుల్ టైట్ అయింది. ఓకే, ఇదైతే ఫుల్ టైట్ అయిపోయింది చూసిరా. మనకి కేబుల్ అనేది బయటికి రావద్దు అనమాట, ఊపినా కూడా బయటికి రావద్దు. పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి పైన సైడ్ accelerator cable అయితే ఎట్లా పోయినాయో చూసుకోండి. ఇట్లకించి ఇట్లా పోయినాయి అనమాట. ఇట్లకించి అయితే వచ్చిన కేబుల్ అయితే దీనికి పైకించి కిందికించి అయితే సెటప్ అయితే అయిపోయిందిగా. మీకైతే అర్థమైపోయిందిగా కేబుల్ అనేది ఎట్లా వేయాలి అనేది. దొడ్డు నట్టు ఉన్న సైడ్ ఏమో కింది సైడ్ వేయాలి, చిన్న సన్నం నట్టు ఉన్నదేమో పైన సైడ్ వేయాలి. ఓకే, ఇప్పుడైతే ఒకసారి ఎక్సిలేటర్ పనిచేస్తున్నా పనిచేసలేదో చూద్దాం. నేను ఇప్పుడైతే ఎక్సిలేటర్ ఇస్తున్నా చూడండి, పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఒకసారి చూడండి. ఓకే, పర్ఫెక్ట్గా అయితే పనిచేస్తుంది అనమాట. ఒకసారి చూడండి, అంతకుముందుకు ఇట్లా అంటే పట్టుకునేది, ఇప్పుడు ఇచ్చిపెట్టేస్తుంది. ఓకే, వర్క్ చేస్తుంది అనమాట. ప్రాబ్లం అయితే క్లియర్ అయింది. ఓకే, ఇప్పుడైతే మనమైతే ఇదైతే ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోయింది. ఈ ప్లే అనేది చూసుకోండి, ఈ ప్లే అనేది ఇక్కడ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు అనమాట. పాత ఈ కొత్త కేబుల్కి అయితే ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఇచ్చిండు. షోరూమ్ నుంచి వచ్చే కేబుల్కి అయితే ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి అయితే లేదనమాట. ఇది మళ్ళీ కొత్తగా పెట్టిండు అనమాట కేబులల్లా. మనం మళ్ళీ accelerator cable ఏమైనా పోతే ఇక్కడ ఎక్కువ తక్కువ చేసుకోవడానికి అయితే ఇచ్చిందనమాట. ఒకవేళ ఎక్సిలేటర్ ఎక్కువ అవుతుంది అనుకోండి, కేబుల్ అనేవి ఇక్కడ లూజ్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. కొంచెం ప్లే పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువ ఎక్కువ చాలా ప్లే ఉందనుకోండి, ఈ నట్ అనేది టైట్ చేయాలన్నమాట. నట్టు టైట్ చేసేస్తే ఇక్కడ టైట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మీరు ఈ ప్లే చూస్తే టైట్ అయిపోయింది చూసిరా, ఇట్లా ఇట్లా టైట్ అయిపోతుంది అనమాట. కాకపోతే ఇంత టైట్ పెట్టుకుంటే ఏమవుతుంది అని అంటే బండి మనం హ్యాండిల్ తిప్పినప్పుడు ఎక్సిలేటర్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. మనం దానికోసం ఏం చేయాలి అంటే ఈ నట్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నట్ అనేది మొత్తం లూజ్ చేయాలన్నమాట. ఈ ముందల నట్టు లూజ్ చేసేసి ఎంకల నట్టు అనేది టైట్ చేయాలన్నమాట. దగ్గరికి అనాలన్నమాట. దగ్గరికి అంటే ఏమైంది అంటే ఇది ప్లే వస్తుంది అనమాట. ఇట్లా ప్లే అనేది వస్తుంది అనమాట. ఇట్లా ప్లే ఉండాలన్నమాట. కొంచెం అయితే ప్లే ఉండాలి. మొత్తం టైట్ ఉన్నది అనుకోండి ఎక్సిలేటరు ఎక్కువ అయిపోతుంది అనమాట. హ్యాండిల్ తిప్పినప్పుడు అది తిప్పినప్పుడు అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకోసమనే నేను ఇట్లయితే అడ్జస్ట్మెంట్ అయితే చేస్తున్నా. ఓకే, ఇప్పుడైతే రబ్బర్ అయితే సెట్ చేసిన. ఇట్లా ప్లే అయితే ఉండాలి చూడండి. మెయిన్ ఈ ప్లే అయితే కంపల్సరీ అయితే ఉండాలన్నమాట. లైట్గా అయితే ఇట్లా ప్లే అయితే ఉండాలి. accelerator cable వేసేటప్పుడు ఏ బండి అయినా పర్వాలేదు, అట్లా కేబుల్ అయితే ప్లే అయితే ఉండాలి. ఇట్లా ఆ ముట్ట అయితే ప్లే ఉండాలి, సరిపోద్ది. ఓకే, ఓకే, ఇప్పుడైతే మొత్తం అయితే అయిపోయింది. ఇక్కడ సైడ్ అయితే మొత్తం సెటప్ అయితే చేసేసినాము. ఓకే, మొత్తం అయితే మీకు కేబుల్ వేసే విధానం అయితే అర్థమైందని అనుకుంటున్నా. ఓకే, చాలా సింపుల్గా ఉంటుంది. కాకపోతే ఏంది అని అంటే ఖాళీ ట్యాంక్ అయితే తీసుకో అన్మాతం అయితే పక్కకి పెట్టుకోవాలి, సరిపోద్ది. ఇప్పుడైతే నేను ట్యాంక్ అయితే అన్మాతం లబ్బర్తో అయితే ఉందిగా, లబ్బర్తో అయితే కూసబెడుతున్నా. ఓకే, ట్యాంక్ కూసబెట్టిన అన్మాతం ఇక్కడ సైడ్ అయితే మొత్తం చూసుకోవచ్చు. ఇవైతే మనము ఇక్కడ 12 నెంబర్ బోల్ట్ వచ్చింది, ఖాళీ ఒక బోల్ట్ ఇప్పి అన్మాతం తీసి పక్కకి పెట్టిన అంతే. ఓకే, ఇప్పుడైతే ఈ 12 నెంబర్ బోల్ట్ అయితే మనం ఫుల్ టైట్ చేసేసుకోవాలి. 12 నెంబర్ టీ పనతోటి అయితే నేను ఫుల్ టైట్ చేసేస్తున్నా. ఓకే, ఇప్పుడు ఇవి మనం ఏం చేయాలంటే మనకి ట్యాంక్ వరకు వచ్చిన ఇవి ఉన్నాయిగా, ఈ దారాలన్నీ కట్టేసేసి ఈ సైడ్ కవర్ అన్నీ ఎక్కియాలి అనమాట. మీకు అన్నీ చూపిస్తాను నేను. ఇవైతే నేను కొంచెం ఫాస్ట్గా అయితే ఇవన్నీ కట్టేస్తున్నా. ఇవి కట్టేసిన తర్వాత మనకు కింద అది మనకు కర్ర అయితే కవర్ వచ్చింది, ఆ కవర్ కూడా ఫిట్ చేయాలన్నమాట మొత్తము. ఇంతే అనమాట. కేబుల్ అనేది వేసే విధానం అయితే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుందని అనుకుంటున్నా. మీకు తర్వాత ప్రాబ్లం అనేది ఎట్లా క్లియర్ అయింది ఇంకా అనేది కూడా చూపిస్తా. ఓకే, మొత్తం అయిపోయింది. ఇంకా కింది సైడ్ అయితే ఒకసారి అయితే చూడండి. కింది సైడ్ మనం ఇప్పుడు ఇక్కడ సైడ్ అయితే మొత్తం ఫిట్ అయింది. ట్యాంక్ ఇంకా అన్ని బోల్ట్ గిల్ట్ అన్నీ ఫిట్ చేసేసిన. అన్నీ చెక్ చేసుకోవాలన్నమాట ఒకటికి రెండు సార్లు అయితే. ఓకేనా, ఇక్కడ కవర్ అయితే ఉందిగా, ఈ కవర్ అయితే నేను ఫిట్ చేయలేదు, కవర్ అయితే ఫిట్ చేస్తా. ఓకే, ఈ కవర్ వచ్చిందిగా, ఈ కవర్కి అనేది ఒకటి స్టార్ స్క్రూ అయితే ఉంది. మనము ఎట్లా ఇప్పినామో అట్లా ఫిట్ చేయాలన్నమాట, అంతే. ఓకే, ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ అయితే ఈ స్క్రూ పెట్టేసి దీని అయితే మనం మళ్ళీ టైట్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకే, ఇట్లా అన్మాత్రం సెటప్ చేయండి కరెక్ట్గా. ఆ హోల్కి మ్యాచింగ్ కావాలన్నమాట కరెక్ట్గా. ఓకే, ఆ హోల్కి మ్యాచింగ్ అయిన తర్వాత ఇక్కడ స్క్రూ ఉందిగా, స్క్రూ పెట్టేసి దీన్ని మనం ఫుల్ టైట్ చేసేస్తే సరిపోద్ది. ఓకే, ఇక్కడ స్క్రూ అయితే పెట్టేస్తున్నా చూడండి. స్క్రూ పెట్టేసి దీన్ని మనం ఫుల్ టైట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం కేబుల్ పర్ఫెక్ట్గా సెట్ చేసేసినాం కాబట్టి ప్రాబ్లం అయితే ఏం లేదనమాట. ఓకే, దాంతోపాటు ఇక్కడ సైడ్ కవర్ వచ్చింది, సైడ్ కవర్ కూడా ఎక్కించేసుకుంటే సరిపోద్ది. ఓకే, ఇక్కడ సైడ్ సైడ్ కవర్ వచ్చింది, ఇక్కడ సైడ్ అతల సైడ్ కూడా మనం సైడ్ కవర్ ఓపెన్ చేసినాం కాబట్టి అతల సైడ్ కూడా సేమ్ ఇక్కడ ఎట్లా కూర్చోబెడుతున్నామో అక్కడ కూడా అట్లే ఉంటుంది అనమాట. ఓకే, మనకు మొత్తం సెటప్ అయితే అయిపోయింది అనమాట. ఓకే, మనం ఇక్కడ స్క్రూ ఉంది, ఆ స్క్రూ అయితే ఫుల్ టైట్ చేసేసుకుందాం. ఓకే, ఇంతే అనమాట. తర్వాత మనము ఈ మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడైతే సీట్ వేసేసి బండి బయటకు పెట్టేసి మనమైతే ప్రాబ్లం అయితే చెక్ చేసేసుకుందాం, ప్రాబ్లం సెట్ అయిందా సెట్ కాలేదా అనేది. ఓకే, ఓకే, దీనికి దారం చాలా పడ్డది. ఓకే, ఇప్పుడైతే మొత్తం అయితే అయిపోయింది. బండి అయితే బయటకు పెట్టేసి అయితే మీకు ప్రాబ్లం అయితే సాల్వ్ అయిందా లేదా అనేది మీకు కంపల్సరీ అయితే చూపిస్తా. ఇప్పుడైతే నేను బండి అయితే బయటకు పెట్టేస్తున్నా చూడండి. ఓకే, బండి అయితే నేను బయటకు పెట్టేసి ప్రాబ్లం సెట్ అయిందా లేదా అనేది మీకు ఒకసారి బండి స్టార్ట్ చేసి మీకు క్లియర్గా అయితే చూపిస్తా. ఓకే, ఇక్కడైతే నేను సెంటర్ స్టాండ్ అయితే వేస్తున్నా. సెంటర్ స్టాండ్ వేసి మీకు ప్రాబ్లం చూపిస్తా చూడండి. ఓకే, ప్రాబ్లం అయితే ఇప్పుడు చూడండి ఒకసారి అయితే accelerator cable అయితే మొత్తం సెటప్ అయితే చేసేసినాము. ఓకే, మీకు ఒకవేళ కేబుల్ ఇవి ఎక్కువ తక్కువ కింది పైకి ఉంటే మీరు అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే చూసుకోవచ్చు. ఇప్పుడు నేను తాళం చేయి అయితే ఆన్ చేసిన, ఎక్సలేటర్ బండి అయితే స్టార్ట్ చేస్తున్నా. ఓకే, ఇప్పుడు ఎంత ఫ్రీ వస్తుందో చూడండి, చాలా ఫ్రీ వస్తుంది చూసిరా. ఎక్సిలేటర్ అనేది చాలా అంటే చాలా ఫ్రీ వస్తుంది అనమాట. కేబుల్ జామ్ అయిపోతే ఈ టైప్ అయితే అవుతుంది అనమాట. చాలా అంటే చాలా ఫ్రీ వస్తుంది అనమాట ఎక్సిలేటర్ అనేది, చూసుకోవచ్చు మీకు కూడా. ఓకే, చాలా అంటే చాలా ఫ్రీ వస్తుంది అనమాట. మీరు BS6 బండికి accelerator cable ఏ విధంగా వేయాలి అనేది అయితే పర్ఫెక్ట్ నేర్చుకుంటారని నేను అనుకుంటున్నా. ఓకే, చాలా అంటే చాలా ఫ్రీ వస్తుంది అనమాట. ఇంతకుముందుకు ఎట్లుండే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫస్ట్ వచ్చినప్పుడు ఎట్లుండే బండి, చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే మొత్తం అయితే క్లియర్ అయిపోయింది. ఓకే, చాలా ఫ్రీ వస్తుంది, చాలా ఫ్రీ వస్తుంది అనమాట ఎక్సిలేటర్ అనేది, మీకు అర్థమైపోయింది. ఓకే, బండి BS6 బండికి Honda Shineకి ఎట్లా వేయాలనేది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తా ఫ్రెండ్స్. ఓకే, ఉంటా.